ఎందుకు మీరు ఏడుస్తున్నారు సార్? మీకు ఇనప చెవు గుచ్చుకుందా?
నా బాధ బయటికి చెప్పుకుంటే సిగ్గుచెట్టు బాబు.
కనిపెట్టేశా.
ఏంటి?
మీ ఆవిడికి తెలియకుండా ఇంకో అమ్మాయిని మీరు లైన్లో పెట్టారు, కరెక్టా?
నేనింకా నా పెళ్ళాన్ని లైన్లో పెట్టలేదయ్యా.
May I help you?
I will also help you.
It's okay.
నేను ఇంకా నీతో ఆడుకోను. నన్ను డిస్టర్బ్ చేయొద్దు. Go away. చెప్పాను కదా, గో అవే.
షాలు,
డాడీ,
ఏంటమ్మా ఇది?
నేనేం చేయలేదు డాడీ, ఆ జ్యోతినే.
ఎవరు, జ్యోతికానా?
కాదు, ఇది వేరే జ్యోతి. అప్పుడప్పుడు తను ఇలాంటి పనులే చేస్తోంది.
జ్యోతియా? నువ్వే భయపడకు, నేను చూసుకుంటా.
సారీ అయ్యగారు, ఎలక్ట్రికల్ వర్క్ కోసం తిన్నర్ కొనుంచాం. ఆ రూమ్లోకి పాప వెళ్ళి మీద పోసుకుంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదయ్యా.
లేదు లేదు, ఇందులో మీ తప్పేం లేదు. ఇదిగో అంతా దీనివల్లే. డివోర్స్ అప్పుడు పిల్లని నేను చూసుకుంటానని అల్లుడు గారు చెప్పారు. ఇదిగో ఇదే కోర్టులో గొడవ పడి నా పిల్లని నేను చూసుకుంటానని తీసుకొచ్చింది. నువ్వింత కేర్లెస్గా ఉంటే అల్లుడు గారు మన గురించి ఏమనుకుంటారు?
లేదు మావయ్య, నేనెప్పుడు శాలు విషయంలో.
ఇంకేం మాట్లాడుకో. నువ్వు పిల్లని పెంచే లక్షణాన్ని మేమందరం కళ్ళారా చూస్తున్నాంగా. కొంచెం స్లిప్ అయి ఉంటే శాలు ప్రాణాలకే ప్రమాదం అయ్యేది. మాట్లాడుతోంది. సారీ అల్లుడు.
అల్లుడు గారు, మీరేమిటి ఈ టైంలో ఉన్నట్టుండి?
ఏం లేదు అత్తయ్య, నాకు యూకేలో ఒక ఏజెన్సీలో ఆపర్చునిటీ వచ్చింది. అందుకే ఇక్కడ బిజినెస్లన్నీ వైండప్ చేసి అక్కడే సెటిల్ అయిపోదాం అనుకుంటున్నా. వెళ్లే ముందు ప్రాపర్టీ, ఎఫ్టీ డాక్యుమెంట్స్ అన్ని షాలు పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసి ఆ సాకుతో ఒకసారి పాపను చూసి వెళ్ళిపోదామని వచ్చాను.
అయ్యో, షాలు కోసమైనా ఓ రెండు రోజులు ఇక్కడ ఉంటే బాగుంటుంది.
రేపు బయలుదేరి వెళ్ళాలి. అయ్యో, ఫ్లైట్ రేపే అత్తయ్య, వీలు పడదు.
ఇక్కడ ఏవేవో జరుగుతున్నాయి డాడీ. ఎవరు నేను చెప్తే నమ్మట్లా. అమ్మ నీతో ఉండనివ్వట్లా. అమ్మతో తో నేను హాస్టల్కి పోయి చదువుతానని చెప్తా. ఓన్లీ వన్ వీక్ మాత్రం నాతో ఉండు డాడీ, ప్లీజ్.
ఈరోజు ఈవినింగ్ వచ్చేస్తాను, టికెట్ కన్ఫర్మ్ చేయండి.
నేను అనుభవించిన అదే కష్టాన్ని ఇప్పుడు షాలు కూడా అనుభవిస్తోంది.
ఏమంటున్నావు?
షాలు చెప్పేది నిజం. ఈ ఇంట్లో ఒక దెయ్యం ఉంది. ఈ విషయం నా చిన్నతనంలో చెప్పినప్పుడు నన్నెవరూ నమ్మలేదు. నేను డ్రామాలు ఆడుతున్నానని నాన్న నన్ను ఫోర్స్ చేసి మరీ హాస్టల్లో జాయిన్ చేశారు. ప్రేమంటే ఏంటో మర్చిపోయి ఓ అనాథలా పెరిగాను. ఆ కష్టం షాలుకి రాకూడదు. నా చిన్నతనంలో దాని ప్రెజెన్స్ని నేను ఫీల్ అయినప్పటికీ నథింగ్ హార్మ్ఫుల్. కానీ ఇప్పుడు అది మరీ వైలెంట్గా మారింది. నన్నే రెండుసార్లు ట్రై చేసింది చంపడానికి. మా అమ్మే నన్ను కాపాడింది.
మీ అమ్మగారా?
దీన్ని నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం. దానివల్ల నేను మాత్రమే ఇబ్బంది పడ్డానని ఇన్నాళ్ళు అనుకుంటూ ఉన్నా. కానీ షాలు కూడా కష్టపడుతోందని నిన్నే తెలిసింది. మీరు వెళ్ళడానికి ముందు షాలుకి ఏదైనా ఒక సేఫ్ దారి చూపించి వెళ్తే బావుంటుంది. ప్లీజ్.
షాలు, నిన్న మాట్లాడుతున్నప్పుడు జ్యోతి అని ఒక పేరు చెప్పావు కదా, ఎవరది? నీ ఫ్రెండా?
తనకి ఎప్పుడు నాతో ఆడుకుంటూ ఉండాలి. దానికోసం ఏమైనా చేస్తుంది.
నువ్వేం చేయమన్నా చేస్తుందా?
చేస్తుంది.
షాలు, ఆ చైర్ని పక్కకి జరపమని చెప్పు.
ఏయ్, డాడీ చెప్తున్నారుగా, ఆ చైర్ని జరుపు.
చూసావా, జరగలేదు. జ్యోతి ఉందనుకోవడం నీ ఇమాజినేషన్. ఊరికే ఏదేదో ఊహించుకోకు.
లేదు డాడీ.
అమ్మ పిలుస్తోంది.
నన్నా పిలిచావు? మల్లికా!
అయ్యో ఛ, జరగవయ్యా, నీకు అసలు బుద్ధి లేదు.
ఏ ఏమైంది?
నేనేదో టీవీలో చూసి యోగా చేస్తుంటే ఎందుకు డిస్టర్బ్ చేస్తావు?
యోగా ప్రాక్టీసా?
మరి ఈ పొట్టలో తగ్గించాలని నేను కష్టపడుతుంటే మధ్యలో మీరొకరు.
నీకు పొట్ట కూడా వచ్చేసిందా? నాకు ఆ ఏరియా ఎక్కడుందో తెలీదుగా. దీన్ని అమ్మను చేద్దామనుకుంటే దీనికి కూడా దీని అమ్మ వయసు వచ్చిన తర్వాతే మన కోరిక తీరేట్టుంది. ఈ మల్లిక నాకు దొరికేటప్పటికి నేను పైకి వెళ్ళిపోతానేమో.
ఎవడరా రిసీవర్ గట్టక సారలు రాయి వేసింది? ఏయ్, జేమ్స్ బాండ్ ఫుల్ ప్యాంట్ వేసుకొస్తున్నాడు అయ్యా. జీరా రైస్లో ఉండి కాలర్ డ్రైర్ వేసుకొని తిరుగుతున్నావు, సిగ్గులేదు నీకు?
ఆర్ఎస్ లుంగి పంచి కనపడడం లేదు బాస్.
కాకెత్తికెళ్ళిందా ఏంటి?
మన డీల్ ప్రకారం ఆ బ్యాగ్ ఉన్న స్టోర్ రూమ్ తాళాలు రెడీ.
నీకు డమ్మీ దయ్యం రెడీగా ఉంది.
ఇదా?
ఇది దుమ్ము, నీకు దెయ్యాన్ని చూపిస్తాను.
అమ్మో, అరే అద్భుతం, అచ్చం ఒరిజినల్ దెయ్యంలాగా ఉంది.
ఫస్ట్ లుక్ ఎలా ఉంది?
ఆ పీనుగు వాసన కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది.
నీలుంగి పంచ.
ఎవడి పంచైతేనే ఈ బొమ్మను నా పెళ్ళం చూసి భయంతో గోల చెయ్యాలి. ఆ దెబ్బతో ఎంత పనిలో దెయ్యం ఉందని ఊరే నమ్మేస్తుంది. అప్పటికి ఈజీగా ఎంత పని నమ్మి
దరిద్రపోడా, అదృష్టపోడా, నువ్వు మగాడివైతే నీకు ధైర్యం ఉంటే నా ముందుకు రారా.
మన టెస్టింగ్ ఈవిడ నుంచి మొదలెడదాం.
నాకు కోపం వస్తే నేను
ఆ రోజు నన్ను ఎగతాళి చేసింది కదా, ఈ రోజు ఈవిడ్ని ఎలా ఎండగట్టాలో చూస్తూ ఉండండి. రై, నువ్వు ఇది పట్టుకో, మీరు రండి సార్. ఏంటంటే షేక్ డాన్స్ చేస్తున్నారు? ఏమైంది? అక్క నమస్కారం అక్క, బాగున్నారా? సారీ అక్క, నీ సావుకు రాలేకపోయా.
చిట్టిబాబు, దెయ్యంతో క్యాషువల్ గా మాట్లాడతావేంట్రా?
ఆంటీ ఆవిడ తెలీదా? ఆవిడే కానిస్టేబుల్ శాంతక్క, పోయిన వారం ఆత్మహత్య చేసుకుంది.
ఏ
నువ్వు పెట్టిన మొదటి స్టెప్ వీడియో చూసే.
అయ్యయ్యో,
పళ్ళు తొంగునేటప్పుడు మధ్యలో పొరపాటున మీ వీడియో చూసుంటుంది, అందుకే పూర్తిగా తొంగకుండా పుసుక్కుని చచ్చింది. అబ్బో మీ డ్రామాలు మాకు తెలుసులే. పోండి పోండి పోండి.
శాంతక్కను పోయి సారీ అడుగు పో.
క్షమించమ్మా, ఇంకెప్పుడు టిక్ టాక్ జోలికి. శాంతి నన్ను క్షమించి స్వామి దగ్గరికి వెళ్ళిపోయింది.
అయ్యో శాంతి మిస్సింగ్.
పర్ఫార్మెన్స్ బాగుంది, యాక్ట్ చేస్తే పోలా పర్ఫెక్ట్ గా ఉంటుంది.
రే బొమ్మ కనపడలేదురా, ముందు వెతుకుదాం పదా.
ఎక్కడికి పోయింది ఇది?
ఓ యోగా ఇంకా పూర్తి కాలేదా? ఓ కప్పాసనం వేస్తున్నావా? Continue continue.
ఏడకు పోయింది?
ఏం చేస్తున్నారు? వదలండి, ఎవరన్నా చూస్తారేమో.
ప్లీజ్ ప్లీజ్, కాసేపు కౌగిలించుకుంటాను.
అయ్యో అయ్యో, నాకు దెయ్యం దొరికింది.
పోరా పిచ్చి ఫుల్కా, ఆడికి నీ పెళ్ళాం దొరికింది.
మీరేం భయపడకండి.
కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, కాసేపు కౌగిలించుకుంటాను.
ఏడకు పోతున్నారు సార్?
పెద్ద మనిషి అన్నాక చూసి చూడనట్టు పోవాలయ్యా.
నేను కాసేపు చూసొస్తాను సార్.